Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆ రోజు నుంచి అంటే ఈ తేదీ నుంచి కూడా రై మహిళల ఖాతాల్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నారు, ఇక దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఇక నేను మీకోసం ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేసి మీకు అందరికీ కూడా వీడియోస్ రూపంలో అయితే అందిస్తూ ఉన్నాను. దయచేసి నా కష్టాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ వీడియోను షేర్ చేయండి. ఇక మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటారు. ఇక మన తెలంగాణలో ఇప్పటికే మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఒక గ్యారంటీని అయితే అమలు చేయడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. అంటే మహిళలకు వచ్చి రా వచ్చిన వెంటనే కూడా ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే మొట్టమొదటి పథకంగా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించింది. ఇక రెండోదిగా రైతు భరోసాకు బదులు మనకు రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికీ కూడా మనకు రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంది. ఇక గత జనవరి ఇరవై ఆరున అంటే గణతంత్ర దినోత్సవం రోజునైతే మనకు మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలనైతే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ నిధుల కొరత వల్ల అయితే ఫిబ్రవరి నెలకైతే వాయిదా వేశారనమాట. ఇక ఫిబ్రవరిలో మనకు ఈ రెండో వారం నుంచి కూడా ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి సీఎం గారు అయితే కీలక ప్రకటన అయితే చేయనున్నారనమాట. ఇక ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ప్రజాపాలనలో భాగంగా అందరూ కూడా ఈ చేయూత మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ ప్రక్రియ పూర్తయిపోయింది. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక డబ్బులు కూడా మనకు ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక మరికొన్ని రోజుల్లో అధికారులు కూడా మనకు మీ దగ్గరకు వచ్చి మీ ప్ర ప్రజాపాలనలో ఏవైతే మీకు రసీదులు ఇచ్చారో ఆ రసీదులు అనేటివి కలెక్ట్ చేసుకుని తగిన డాక్యుమెంట్స్ అనేటివి తీసుకుని ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది మహిళలకు సంబంధించి మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి తాజా సమాచారం.